కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. దేశంలో విధించిన ఎమర్జెన్సీ రోజులకు నిరసనగా జూన్ ఇరవై ఐదున సంవిధాన్ హత్యా దివస్గా ప్రకటించింది. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీకి నిరసనగా ఇకపై ప్రతి సంవత్సరం ఇరవై ఐదున సంవిధాన్ హత్యా దివస్గా నిర్వహించుకోవాలని మోడీ ప్రభుత్వం నిర్ణయించింది. కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని బీజేపీ అగ్రనేత, కేంద్ర హోంశాఖ మంత్రి amith shah ట్విట్టర్లో వెల్లడించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ దేశంలో ఎమర్జెన్సీ విధించిన విషయం తెలిసిందే. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో దేశంలో ఎమర్జెన్సీ విధించడం వల్ల రాజ్యాంగం హత్యకు గురైందన్న కేంద్రం ఎమర్జెన్సీ ప్రకటించిన జూన్ ఇరవై ఐదుకు వ్యతిరేకంగా ఓ రోజును కేటాయించినట్లు తెలిపింది. ఎమర్జెన్సీ వల్ల లక్షలాది మందిని అన్యాయంగా కటకటాల్లోకి నెట్టారని, అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ నియంత పోకడలతోనే దేశంలో పరిస్థితులు ఎమర్జెన్సీకి దారితీశాయని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. దేశ భద్రతకు ముప్పు వాటిల్లడమే ఎమర్జెన్సీకి కారణమని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినా దానికి మరో కారణం ఉందనేది రాజకీయ విశ్లేషకుల వాదన. రాయ్బరేలీలో ఇందిరాగాంధీపై రాజ్ నారాయణ్ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. పోలీసులతో పాటు కొందరు అధికారులు ఇందిర విజయానికి పనిచేశారని, డబ్బు, మద్యం పంచారని ఆయన ఆదిలాబాద్ హైకోర్టును ఆశ్రయించారు. నారాయణ్ పిటిషన్ను కోర్టు స్వీకరించడమే ఎమర్జెన్సీకి దారితీసింది. రాజ్ నారాయణ్ వాదనలతో ఏకీభవించిన అలహాబాద్ హైకోర్టు ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదని తీర్పునిచ్చింది. దాన్ని ఆమె సుప్రీంకోర్టులో సవాల్ చేయగా ధర్మాసనం కొంతకాలం స్టే విధించింది, తర్వాత ఎత్తివేసింది. ఈ క్రమంలోనే దేశంలో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించారు. తద్వారా పదవిని, ప్రభుత్వాన్ని కాపాడుకోవాలనేది ఆమె ఆలోచన. ఇక ఇదిలా ఉంటే ఇటీవల ముగిసిన పార్లమెంట్ సమావేశాల్లోనూ ఎమర్జెన్సీ ప్రస్తావన వచ్చింది. ప్రధాని మోదీ, స్పీకర్ ఓం బిర్లా ఎమర్జెన్సీ వల్ల దేశంలో పౌరుల హక్కులు కాలరాయబడ్డాయని విమర్శించగా ప్రతిపక్ష కాంగ్రెస్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేయడంతో లోక్సభ దద్దరిల్లింది. సభలో ఎమర్జెన్సీ టాపిక్ను ప్రస్తావించడానికి నిరసనగా ప్రతిపక్షం సభను బాయ్కాట్ చేసింది. ఈ క్రమంలోనే మోడీ సర్కార్ ఏకంగా జూన్ ఇరవై ఐదున సంవిధాన్ హత్యా దివస్గా ప్రకటించడంపై కాంగ్రెస్ ఏ విధంగా రియాక్ట్ అవుతుందనేది ఆసక్తికరంగా మారింది.